హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు మార్చి 6వ తేదీన IRపై నిర్ణయం ఉండనుందా? ఎందుకంటే అప్పుడు క్యాబినెట్ మీటింగ్ అనేది భేటీ ఉంటుంది. సో ఆ రోజు ఏమన్నా చాలా కీలకం రోజు. సో ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. వీడియో అయితే చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్చి 6వ తేదీ చివరి ఏపీ క్యాబినెట్ సమావేశం అయితే జరగనుందండి ఈ ప్రభుత్వంలో గాను ఈ 5 ఏళ్ల సంవత్సరంలో. సో నెక్స్ట్ ఎన్నికలు అయితే రాబోతున్నాయి కాబట్టి సో ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకొని పడతాయండి ఇటు ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించి ముఖ్యమైన, ఎందుకంటే ఎప్పటి నుంచో వాళ్ళు చేస్తున్న వాళ్ళ సమస్యలు అయితే ఎప్పటి నుంచో బయట పెడుతూనే ఉన్నారు. సో ఈ మధ్య చర్చలు కూడా జరుగుతున్నాయి కాబట్టి కీలక నిర్ణయం అయితే ఆ రోజు వెలువడనుందండి. ఇంకా మార్చి 12వ తేదీన అయితే ఎన్నికల నోటిఫికేషన్ జారీ. సో తర్వాత ఫిబ్రవరి 19న పోలింగు, ఏప్రిల్ 19న పోలింగు, మే 22న కౌంటింగ్ డే అయితే నిర్ణయించబడింది. ఇక ఏపీ ఉద్యోగులు అలాగే పిఆర్సీ మరియు మధ్యంతర వృద్ధికి సంబంధించి నిర్ణయాలు ఇంతవరకు ఎక్కడ రాలేదండి. ఎన్ని చర్చలు జరిగినా కూడా ఏపీ జేఏసీ ఉద్యమ కార్యాచరణ ప్రకటించిన నేపథ్యంలో ఈ నెల 27వ తేదీన ధర్నా నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ కూడా ఎన్నికల షెడ్యూల్ విడుదల చేస్తున్న నేపథ్యంలో ఏపీ క్యాబినెట్కి చివరి మీటింగ్ అనేది మార్చి 6న జరుగుతుంది. సో కావున ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన మధ్యంతర భృతి అయిన IR పైన కీలక నిర్ణయాలు తీసుకుంటున్నట్లుగా సమాచారం అయితే ఉందండి. చూద్దాం, వేచి చూద్దాం. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు ప్రభుత్వం నుంచి ఏదైనా పెండింగ్ బకాయిలు మరియు IR గురించి ప్రకటన వస్తే మార్చి 6 లోపే రావాల్సి అయితే ఉంటుంది. మార్చి 6 తర్వాత మళ్ళీ భేటీ ఏమీ ఉండదండి, ఎందుకంటే ఎన్నికల షెడ్యూల్ రావడము. సో ఎన్నికల కూడా అయితే ఇంకా ఎటువంటి మీటింగ్స్ ఏమి ఉండవు. సో కాబట్టి ఆ తర్వాత ఆశించడం కష్టమే. ఇటీవలే ఉద్యోగ సంఘాలు ఏపీ సబ్ క్యాబినెట్తో జరిపిన సమావేశంలో కూడా IR గురించి ముఖ్యమంత్రి గారే నిర్ణయం తీసుకుంటారు, మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము, తర్వాత మరలా కావాలంటే మళ్ళీ ప్రభుత్వంతో చర్చలు అయితే సమావేశాలు ఏర్పాటు చేసుకుందామని మంత్రి బొత్స సత్యనారాయణ గారు అయితే తెలియజేసిన సంగతి మనకు తెలిసిందే. ఇక ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల సమయంలో అయితే గెజిటెడ్ హెచ్ఎంలకు, అలాగే 12 ఏళ్ల స్కేలు తీసుకుంటున్న ఎస్ఏ క్యాడర్లకు, అలాగే 24 ఏళ్ల స్కేలు పొందే టీచర్లకు పిఓ అలాగే ఏపీఓ విధులు అయితే ఎన్నికల సందర్భంగా ఎలక్షన్ పోలింగ్లలో అయితే ఇవ్వనున్నారండి. సో ఈ నెల 25న డేటా ప్రాసెసింగ్కు సాఫ్ట్వేర్ అయితే సిద్ధమవుతుంది. సో 6 నెలల లోపు రిటైర్ అయ్యే వారికి పిహెచ్ అంటే ఫిజికలీ హ్యాండిక్యాప్ వారికి కూడా 6 నెలలు రిటైర్ అయ్యే వాళ్ళిద్దరు కూడా ఎగ్జామ్షన్ అయితే ఉంటుంది, వాళ్ళకైతే తీసుకోరు. సో ప్రమోషన్స్ అన్నీ కూడా ఎన్నికల తర్వాతనండి. ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత ఇక అన్నీ బందే అండి. సో మీ నేమ్ ఎన్నికల ఓటర్ లిస్ట్లో ఉందో లేదో తెలుసుకోవడానికి నేనైతే డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. అక్కడ క్లిక్ చేయడం ద్వారా మీ యొక్క ఓటర్ స్టేటస్ లింక్ అయితే చెక్ చేసుకోవచ్చు అండి ఆన్లైన్లో. సో ఈ వీడియో ఇంతే. Thank you for watching this video.